Hi, good morning. Heart palpitations, palpitations బాబోయ్ పాల్పిటేషన్స్ అని చాలామందికి ఈ సమస్య ఉంటుందండి. గుండె దడ, హార్ట్ పాల్పిటేషన్స్ అనేవి మనకి బ్రెయిన్ నుంచి రావచ్చు, మన హార్ట్ కండిషన్ నిజంగా బాగాలేకపోయినా రావచ్చు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. బట్ ఏంటంటే మనకు హార్ట్ పాల్పిటేషన్స్ వస్తున్నాయి, మన గుండె దడగా అనిపిస్తుంది అన్నప్పుడు కొంతమందికి సిమ్టమ్స్ అర్థమవుతాయి. ఎలాంటి సిమ్టమ్స్ అర్థమవుతాయి? మన హార్ట్ లోపల మన హార్ట్ పరిగెత్తున్నట్టు హార్ట్ బీట్ ఫాస్ట్గా ఉంటుంది. మన ఓన్ పల్స్ని మనం ఫీల్ అవుతాం. మన నెక్ ఏరియా నుంచి అంతా కూడా మనకి ఒక బీట్, పల్సేటింగ్ బీటింగ్ లాగా ఉంటుంది. ఆ పల్సేషన్ బీట్ మనం క్లియర్గా ఫీల్ అవుతాం. ఆందోళన, స్ట్రెస్, ఏం జరిగిపోతుందని భయం, కొంతమంది కళ్ళు తిరుగుతాయి, సో డిజ్జినెస్ లాగా అనిపిస్తుంటుంది. సో ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటిని మనం ఓన్గా ఎలా దీన్ని ఓవర్కమ్ చేయాలి అంటే ఒక ఆక్యుప్రెషర్ టెక్నిక్ ఉంది, మీకు చెప్తాను ఈరోజు, దాన్ని ఫాలో అవ్వండి. సింపుల్గా మీరు చేయాల్సింది ఏంటంటే మీ లెఫ్ట్ హ్యాండ్కి రైట్ హ్యాండ్ రెండు తీసుకోండి, రెండు హ్యాండ్స్కి చేయండి. లిటిల్ ఫింగర్ నుంచి స్ట్రైట్గా కిందకి వచ్చేసేయండి. ఈ ఏరియాలో ఈ ఉంది కదా, ఇక్కడ మనకి ఈ లైన్ ఉంది కదా, సో మణికట్టు దగ్గర లైన్ ఉంది కదా, ఈ లైన్ నుంచి జస్ట్ ఇలా ప్రెజర్ ఇచ్చుకుంటూ డౌన్కి రండి. ఇంతే, ఇక్కడ వరకు జస్ట్ వన్ ఫింగర్ లెంత్ ఇక్కడ దాకా. మళ్ళీ ఇక్కడ నుంచి జస్ట్ ప్రెజర్ చేసుకుంటూ మళ్ళీ వెళ్ళండి. కనిపిస్తుందా మీకు? చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జస్ట్ ప్రెజర్ ఇస్తూ ఉండండి. ఎక్కడైనా పెయిన్ఫుల్గా అనిపిస్తే అక్కడ కొంచెం ఎక్కువసేపు ప్రెజర్ ఇవ్వండి. సో మైల్డ్ ప్రెజర్ ఇవ్వండి. దీన్ని మీరు కనీసం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ చేస్తే చాలు, మీకు చాలా ఫ్రీగా అప్పటికప్పుడు తగ్గిపోతుంది. మీ హార్ట్ పాల్పిటేషన్ తగ్గిపోతాయి, కంట్రోల్ అవుతుంది, ఇది హెల్ప్ అవుతుంది. సో ట్రై చేసి చూడండి. హార్ట్ పాల్పిటేషన్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది ఒక అడిషనల్గా వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.